హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే చుక్కకూర రోటి పచ్చడి. అండ్ చుక్కకూర కట్ చేయడం దగ్గర నుంచి పచ్చడి ఎలా నూరాలో ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ అయితే అందరికీ తెలుసు. కాకపోతే కొద్దిగా కొంచెం కొత్తగా వంటలు చేసే వాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే చిన్న చిన్న టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో మనం మేకింగ్ ప్రాసెస్ ఎలానో చూద్దాము. ఫస్ట్ చుక్కకూర కాడల్ని ఇలా మడత పెట్టుకుంటూ ఉండాలండి. చూపించాను కదా, ఫస్ట్ మొగ్గలు అలాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇలా నీట్గా కట్టలు పెట్టుకొని ఓన్లీ కొంచెం వరకే ఎడ్జ్ అయితే కట్ చేయాలండి. చుక్కకూర కొంతమంది ఓన్లీ ఆకులు మాత్రమే వేస్తారు. ఆకులతో టేస్ట్ అస్సలు ఉండదు, పులుపు అయితే అసలే ఉండదండి. చుక్కకూర కాడలతోనే మనకి పులుపు అనేది వస్తుంది. సో కాడలతో కట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది మనకి పులుపు టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మడత పెట్టిన విధంగా చూసుకొని ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. కాడలు అయితే కొంచెం ఎడ్జెస్ కట్ చేస్తే సరిపోతుందండి. ఇలా అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చుక్క కూరనైతే నేను ఒక బేషన్ అంటారు కదా, బేషన్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఇలా బేషన్లోకి తీసుకున్న తర్వాత చుక్కకూరనైతే కొంచెం వాటర్ వేసుకొని కడుక్కోవాలి. సో మ కొంతమందికి ఏంటంటే వాటర్ వేసుకున్న తర్వాత కడిగిన తర్వాత కూడా వాటర్ వంపేస్తూ ఉంటారు. అలా వాటర్ అయితే వంచేయొద్దండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనకి ఏంటి అంటే ఇది నేలకి చిన్నగా ఉంటాయి కదా, బాగా పెద్దగా ఉండవు కదా, ఇసుక మట్టి ఏమైనా ఉంటే మొత్తం ఆకుకైతే పడుతుంది. సో ఈ విధంగా మీరు ఫ్రెష్గా చేసుకున్నారంటే మాత్రం ఇసుక అనేది లేకుండా కిందికి వెళ్ళిపోతుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఓన్లీ తెలియని వాళ్ళ కోసమే, అందరికైతే కాదండి. కొత్తగా నేర్చుకొని చేసే వాళ్ళకి మాత్రమే, తెలియని వాళ్ళ కోసం అంతే. సో ఇలా పైనుంచి ఆకైతే మనం తీసుకుంటే ఆకు మాత్రం మనకి పైకి వస్తుంది, ఇసుక మాత్రం కిందికి వెళ్ళిపోతుంది. సో మనం కడుక్కున్న ఇలా ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత చూస్తున్నారు కదా, అడుగు చూడండి, ఇసుక అయితే మీకు మొత్తం ఇలా కింద అయితే కనిపిస్తుంది. సో ఇది ఒక చిన్న టిప్ కింద యూజ్ చేసుకోండి. సో నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. సో మనకి చుక్కకూర దానంతట సెల్ఫ్ పులుపు కాబట్టి కొంచెమే పల్లీలు అయితే పడతాయి, ఎక్కువైతే అవసరం లేదండి. ఇక్కడ ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ వరకు అయితే తీసుకున్నాను రెండు కట్టల చుక్కకూరకి. ఇవైతే మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే రోస్ట్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడ పల్లీలు రోస్ట్ అయినాయి కదా, అవైతే పక్కన తీసి పెట్టుకోవాలి. సో ఇంకొంచెం ఏంటంటే కొంతమంది పల్లీలు పొట్టు తీసివేస్తారు. తీసివేయడం వల్ల మనకైతే ఫైబర్ కంటెంట్ అయితే మిస్ అవుతుంది. సో కంపల్సరీ పొట్టుతోనే వేసుకోండి, ఫైబర్ అనేది బాడీకి అందుతుందన్నమాట. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మిర్చికి ఇలా చిన్న ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే చిట్లు మీద పడుతుంది ఆయిల్ అయితే. సో అలా చిన్నగా ఘాట్లు పెట్టేసి ఒక సెవెన్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను రెండు కట్టలకి. తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి మిర్చి ఫ్రై అయిన దాకా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి కొద్దిగా. సో మనకి మిర్చి ఫ్రై అయిందంటే పైన కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా అయ్యేంత వరకు అయితే మనము మిర్చి కలుపుకుంటూ ఉండాలి.
సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చుక్కకూర పచ్చడి అంటే ఇష్టం అని ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మామూలుగా మన తెలుగు వాళ్ళకి రోటి పచ్చళ్ళు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో కూడా ఎక్కువగా చేస్తాము మేము రోటి పచ్చళ్ళు అయితే. సో మనకి ఇక్కడ మిర్చి అయితే ఫ్రై అయిపోయింది కదా, సో దాన్ని అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. సో నేనైతే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న మిర్చి అయితే తీసుకుంటున్నాను. మిర్చి తీసుకున్నాక ఒక సిక్స్ టు సెవెన్ వెల్లుల్లి, అదే అండి ఎల్లిపాయలు అంటారు కదా, అవి కూడా వేస్తున్నాను. సో మనకి వెల్లుల్లి ఘాటు తగులుతేనే రోటి పచ్చళ్ళకి అసలైన టేస్ట్ అనమాట. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ వన్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కడిగి పెట్టుకున్న చుక్కకూర కూడా వేస్తున్నాను. సో మనకి ఆకు కట్ చేసినప్పుడు కానీ అందులో వేసినప్పుడు కానీ ఇంత అనిపిస్తుందండి. ఒక్క టూ మినిట్స్ మీరు ఆగిందంటే మొత్తం కొంచెంగా దగ్గరకు వచ్చేస్తుంది. సో అది ఆకుకూర స్పెషాలిటీ అనమాట. ఒక టిప్ అండి, ఎప్పుడైనా కూడా ఆకుకూరలు మీరు వండుకునేటప్పుడు ఆకును చూసి మాత్రం సాల్ట్ వేయొద్దండి, చాలా ఎక్కువైపోతుంది. మీరు ఆకు మొత్తం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుంటే బెటర్, లేదంటే మాత్రం ఉప్పు మాత్రం విపరీతంగా ఎక్కువైపోతుంది. నాకు మాత్రం చాలా అంటే చాలా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట అది. సో మీరు కూడా చూసుకుంటూ వేసుకోండి. మగ్గిన తర్వాత అయితే మనకి సాల్ట్ కంటెంట్ అనేది ఈజీగా తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చుక్కకూర కూడా మగ్గిపోతుంది. సో మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ చుక్కకూర కూడా మంచిగా మగ్గిపోయింది. ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని మిర్చి మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత పల్లీలు కూడా వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న చుక్కకూర కూడా వేసి ఒక్కసారి కొంచెం సాల్ట్ వేసి తిప్పుకుంటే మన చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Subscribe for more.